వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్యత.
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం, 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 భారత రాజ్యాంగం. Thank you, thank you.
Voice తీసుకుంటా సార్. వాయిస్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని.
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
People of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic, and to secure to all its citizens justice, social, economic, and political liberty of thoughts, expression, belief, and political liberty of thoughts, expression, belief, faith, and worship. Equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individuals and the unity and integrity of the nation. In our Constituent Assembly this 26th day, November 1949 do hereby adopt, enact and give to ourselves this constitution. Jai Hind. భారతదేశానికి కూడా ఒక రాజ్యాంగం ఉండాలని రాజ్యాంగ ముసాయిదా సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 2 సంవత్సరాల 11 నెలల 17 రోజులు కష్టపడి రాజ్యాంగ ముసాయిదా సంఘం కావచ్చు, మన రాజ్యాంగాన్ని రచించుకొని ఈరోజు భారత జాతికి ఆ రాజ్యాన్ని ఈరోజు అంటే మనం నవంబర్ 26, 1949 టైంలో భారత జాతికి అంకితం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అంశం ఏంటిది అంటే, మనం ఈరోజు ఇన్ని రోజులకు రాజ్యాంగం కంప్లీట్ అయిపోయినా కానీ 1950 జనవరి 26నే మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. దీనికి ఒక ఇంపార్టెంట్ అంశం, ఒక డేటు కారణమైంది. అదేంటిది అంటే 1929లో మన అప్పటి నేతలు సంపూర్ణ పూర్ణ స్వరాజ్యాన్ని డిక్లేర్ చేసుకోవడం జరిగింది. అది 1929 జనవరి 26.
రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని భారతదేశంలో మరి పౌరులందరూ వారి హక్కులతో జీవిస్తున్నారు అంటే దానికి మూల కారణము ఈ యొక్క రాజ్యాంగమే. ఆ రాజ్యాంగంతోనే ప్రతి పౌరుడు పేదవాడా, లేనివాడా, ఉన్నవాడా అనేది తారతమ్యాలు లేకుండా అందరికీ సమాన హక్కులతోని సమానంగా ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా జీవించే విధంగా, అభివృద్ధి చెందే విధంగా, సామాజిక న్యాయం జరిగే విధంగా రూపొందించిన ఆ రాజ్యాంగంతోనే ఈరోజు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నాము. కనుక నేను
భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జమ్మికుంట పట్టణంలో వివిధ పార్టీలు, ప్రభుత్వ అధికారులు, నాయకుల చేత ఘనంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సరంకు వెళ్తున్న సందర్భంగా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహిస్తున్నాము. భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా వివిధ మతాలు, కులాలు ఉన్న ప్రతి కులానికి ఒక మతానికి.
మన భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనం జరుపుకున్న ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరునికి ఒక రాజ్యాంగం యొక్క ఫలాలు అందే విధంగా ఒక గొప్ప ఆలోచనతో, ముందస్తు ఆలోచనతో ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రాజ్యాంగం యొక్క కృషి వలన ఈరోజు ప్రతి ఒక్క భారత.